తనిష్క్ బంగారు ఆభరణాల మేకింగ్ ఛార్జెస్ పై ఇరవై శాతం వరకు తగ్గింపు. వజ్రాల ఆభరణాల పూర్తి విలువపై ఇరవై శాతం వరకు తగ్గింపు. మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
ఒంగోలు నగరంలో వినాయక నవరాత్రులు భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. స్థానిక గాంధీ రోడ్లో the Gold and Silver Merchant Association ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వినాయక మండపం వద్ద గాంధీ రోడ్ స్వర్ణకారులు ప్రతిష్ఠించిన శ్రీ గణేశుడి విగ్రహానికి విశిష్ట పూజలు నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో భాగంగా ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పాల్గొని వినాయకునికి పూజలు చేశారు. అదేవిధంగా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన సాంస్కృతిక
అసోసియేషన్ సందర్భంగా ఈ ఈ వీధిలో మన వినాయకుని పెట్టుకోవటం, మాతో పాటు ఎంపీ గారు ఇద్దరం కూడా ప్రతి సంవత్సరం రావటం, మన వాళ్ళందరితోటి కాసేపు అందరినీ కలిసినట్టు ఒక మంచి కార్యక్రమాన్ని ప్రతిసారి పెట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆనవాయితీ ప్రకారంగా మనకి ఫస్ట్ అక్కడి నుంచి మన స్వర్ణకారులు కూడా ఫస్ట్ స్టార్టింగ్ స్వర్ణకారులు రావటం, మళ్ళీ ఈసారి మన వాళ్ళు వేరే వాళ్ళు మన తిరుమల వాళ్ళు పెట్టారు, ప్రసాద్ గారి ఫ్రెండ్స్ వాళ్ళ తరఫున వాళ్ళు పెట్టారు, అది కూడా చూసుకున్నాం. ఆ తర్వాత మళ్ళా గాంధీ రోడ్లో ఇక్కడికి రావటం ఇది చాలా సంతోషం. మీ అందరినీ కలుసుకోవటం కూడా చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. ఏదైనా కూడా ఒక మంచి కార్యక్రమం ఇది, అందరం కూడా కలిసే కార్యక్రమం. వినాయక చవితి అనగానే దగ్గర దగ్గర పదకొండు రోజులు కానీ ఇట్లాగా కార్యక్రమాలు చేసుకోవటం, అందరూ కూడా సాయంత్రం అయితే అన్ని కుటుంబాలు కూడా కలుసుకోవటం, అందరూ కూడా ప్రసాదాలు ఒక దగ్గర అది వరకు ఇళ్లలో తింటాం. ఈరోజు అందరం కూడా ఒక దగ్గర కూర్చొని ప్రసాదం తిని కాసేపు సరదాగా మాట్లాడుకోవటానికి కూడా ఒక మంచి టైము ఉండే టైము వినాయక చవితి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఎప్పుడు వచ్చే ఆనవాయితీగా ఈరోజు మేము అందరం కూడా రావటం జరిగింది. ఒంగోలు అనేది మీ అందరూ కూడా ఏదైనా కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయాలన్నా కూడా అందరూ సహకారం ఉండాలి, అందరం కూడా కలిసి మనం పనిచేసుకోవాలి. పని చేసుకుంటేనే అందరికీ ఇబ్బందులు లేని పరిస్థితులు వస్తాయి. మనం ఎప్పుడు కూడా ఒక మంచి పద్ధతిలో పది మంది బాగుండాలని చూసేవాళ్ళం. ఆ పద్ధతిలోనే అన్నీ కూడా కార్యక్రమాలు చేసుకుంటా ముందుకు వెళ్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఏది కూడా ఇబ్బంది లేకుండా ప్రజలు కూడా సంతోషంగా ఉండే విధంగా మేము కూడా మా నోటీస్కి ఏది వచ్చినా కూడా ఇబ్బంది లేని కార్యక్రమాలు అందరూ బాగుండేటట్టుగా ఇవన్నీ కూడా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం. ఇక ముందు కూడా అలానే వెళ్తాం. ఒంగోలు నగర అన్ని విధాలుగా కూడా మన ఎంపీ గారు సహకారం, ఎంపీ గారి సూచనలు మేమందరూ కూడా కలిసి మాట్లాడుతూ ఒక మంచి కార్యక్రమం మేము ఎప్పుడూ వస్తానే ఉన్నాం. అందరూ కూడా కలిసినందుకు, అందరినీ కూడా చూసి పలకరించినందుకు.
ఆ వినాయకుడి స్వామి ఆశీస్సులు మనందరి మీద ఉండాలి. మీరు చేసే వృత్తుల్లో ముందుకెళ్ళాలి. అదేవిధంగా ఆ భగవంతుడి ఆశీస్సులతోటి ఆరోగ్యవంతంగా ఉండే విధంగా ఆ భగవంతుడు అందరినీ కూడా దీవించాలని చెప్పేసి ఈ సందర్భంగా.
వ్యాపార ఫకీ కూడా తెలుసు. మనకి ఏ సమస్య వచ్చినా కూడా వ్యాపారంలో మెలకువలు కూడా మనందరికీ వాళ్ళు చెప్పి మన సమస్యని
ప్రతిష్ట చేయడం, ఆ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు సోదరులు దామచర్ల జనార్దన్ గారితో ఈరోజు మేము రావటం అనేది ఒక సంతోషంగా. అందరూ కూడా వినాయక స్వామి వారి ఆశీస్సులు కావాలి, వ్యాపారాభివృద్ధి కావాలనేది ఎప్పుడు కూడా వారు ప్రతి సంవత్సరం కోరుకుంటుంటారు. కానీ వారు అభివృద్ధి చెందుతున్నారో అనేది కనపట్లేదు. కానీ వినాయక స్వామి అభివృద్ధి చెందటం ఇక్కడ ఆ ముందంతా చూసాం. కరెన్సీ వినాయక స్వామి ఉండేది, బంగారు వినాయక స్వామి ఉండేది, వెండి వినాయక స్వామి ఉండేది, డైమండ్స్ కూడా వినాయక స్వామి ఉండేవాడు. బుధవారం చిన్న గోల్డ్ అయ్యా ఇది, ఏమయ్యా చెప్పాను. అట్లా ఆ వినాయక స్వామి మరలా తిరిగి ఈ అన్ని అలంకారాలు వారికి ఎప్పుడు వస్తాయనేది ఎదురు చూస్తుంటాం. జనార్దన్ గారు మేమైనా కూడా అంటే మీ వ్యాపారాలు బాగుండాలి, అది ముఖ్యంగా. అది ఆ వ్యాపారం బాగుండేదానికి వినాయక స్వామి వారి ఆశీస్సులు మీకు అందరు కూడా మీ కుటుంబాలకు కూడా ఉండాలని కూడా కోరుకుంటున్నాం. ఇప్పుడే స్వర్ణకారులు కూడా చెప్పారు, మన ఎమ్మెల్యే గారు మేమందరూ కూడా ఎమ్మెల్యే గారు ఆల్రెడీ చెప్పున్నారని, వారికి ఏదో కమ్యూనిటీ హాల్ కావాలని అక్కడ కొత్తగా ఏర్పడిపోయే ఇప్పుడు అక్కడ కొత్త కాలనీ దగ్గర వారు అక్కడ అలాట్మెంట్ అగ్రహారంలో చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఈ చావిడి విషయం కూడా అక్టోబర్ రెండో తారీఖు వస్తుందని కలెక్టర్ గారు, జేసీ గారు మొన్న ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారు జనార్దన్ గారితో మాతో చెప్పడం, అదేవిధంగా ఆయన ఆనం రామనారాయణ రెడ్డి గారి గారి దగ్గర కూడా ప్రపోజల్ పంపించి నలభై ఐదు లక్షల రూపాయలతో ఆ ప్రాజెక్ట్ కూడా అక్కడి నుంచి కూడా రాబోతుంది, వచ్చేసి ఉంటుంది. అది కూడా కలెక్టర్ గారు జేసీ గారితో కూడా మీకు అక్టోబర్ రెండో తారీఖుకి అది ప్రారంభం అన్నా కూడా జరిగే కార్యక్రమాన్ని మేము ఖచ్చితంగా కూడా చూస్తామని తెలుపుకుంటూ, ఎప్పుడూ ఆనవాయితీ ప్రకారం మాగుంట కుటుంబం దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ రావటం గాంధీ రోడ్లో ఎలక్షన్ సమయంలో చూస్తే పూల వర్షాన్ని కురిపిస్తూ వస్తారు, ఆహ్వానాన్ని పలకటం అవన్నీ కూడా ఎప్పుడు మర్చిపోలేము. అందువల్ల ఇక్కడ ఈ ప్రాంతాల్లో ఉన్నవారు వ్యాపారం చేసుకున్న వాళ్ళకి ఎటువంటి కష్ట నష్టాలున్నా కూడా ఎమ్మెల్యే గారు జనార్దన్ గారి దగ్గరికైనా నా దగ్గరికైనా రండి, వీలైనంత వరకు సాయం చేసి పరిష్కరించే కార్యక్రమాన్ని తప్పకుండా కూడా చేస్తామని కూడా తెలుపుకుంటూ, ఈరోజు ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారు కావాలి విగ్రహం, ఎక్కడైనా చాగళ్ళు, చాగళ్ళు కావాలి దగ్గర చాగళ్ళు, అవునవును చాలా పెట్టున్నారు అక్కడ, స్టోరేజ్ పెట్టున్నారు ఉన్నప్పుడు కూడా. మట్టి విగ్రహాన్ని రాబోయే సంవత్సరాన్ని ఖచ్చితంగా సోదరులు మన జనార్దన్ గారు చెప్పినట్టుగా స్థానిక శాసనసభ్యులు మట్టి
శాలువటి అదేవిధంగా సార్ సార్ చేస్తారు. మా దళపతి గారు మా అందరికీ చదువులు చెప్పాడు, అన్ని నేర్పాడు. మమ్మల్ని నన్నే నన్ను కూడా సార్, నేను గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాను. గ్రాడ్యుయేషన్ సెకండ్ క్లాసు అంటే ఆయన అయ్యే కదా, అదే చెప్పింది అన్ని ఇస్తా ఇస్తా. అట్లానే ఇంకొంతమంది వచ్చి దండలు తీసుకోనమ్మా, సోమవారం దండలు. మహేష్ ఇటామా పదార్థం ఇస్తాము. దయచేసి మా కోరిక ఏంటంటే ఆ మొత్తాన్ని మీరు
ఇప్పుడు గోల్డ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గారికి కాబోయే పార్లమెంట్ అధ్యక్షులకి వీరు వినాయకుడి ఆశీస్సులు ఉండాలని రాజస్థాన్ నుంచి తెప్పించారు మన గోల్డ్ అసోసియేషన్ వారు. చూడండి.
ఇస్తాం. క్యాప్స్ క్యాప్స్ మేము ఉన్నామని రామలక్ష్మణ్ లాంటి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, దామచర్ల జనార్దన్.
KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S general surgery. Doctor M Ramakrishna, M B B S D N B anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O.
మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S ophthalmology. Doctor B Haindavi, M B B S M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. Phone zero eight five nine two double six double seven double eight.